గౌరవనీయులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి ఒక్కసారి మారుమోగిపోయేలాగా గట్టిగా కరతాళ ధ్వనులతోటి మన అభినందనలు, స్వాగత సుమాంజలు తెలుపుకుందాం. కేంద్ర మంత్రివర్యులు ఈ రోజు మరి ఆ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల కోట్ల విలువ చేసే ప్రాజెక్టులని Honourable Minister for Transport and S C Welfare వారికి ఆదిత్య ఆదితావు దేశ అభివృద్ధికి సోపానాలు అంటారు. ప్రతి కిలోమీటరు ప్రజల కలలకు దారితీసే మైలురాయి కింద వర్ణించాలి. శ్రమ, శక్తి, విజన్ వీటన్నిటి సమన్వయంతో ఈ రోజు మరి శంకుస్థాపన కార్యక్రమం జాతికి అంకితం చేసే శుభ తరుణంలో గౌరవనీయులు శ్రీ Etela Rajender గారు ఇప్పుడు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాను.
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు నితిన్ గడ్కరీ గారు, పెద్దలు కిషన్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకి, అధికారులకు, మీడియా మిత్రులకు, పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. నాది అతి తక్కువ పరిచయం లోకసభలో గడ్కరీ గారితో. పది నెలల కాలంలో నేను ఏ సమావేశాల సందర్భంగా చూసినా కూడా మొత్తం పార్లమెంట్లో అన్ని పార్టీల ఆమోదం పొంది అందరినీ తృప్తిపరిచినటువంటి ఏకైక మంత్రిత్వ శాఖ మా నితిన్ గడ్కరీ శాఖ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నో అనేది ఇప్పటి వరకు వారి నోటి నుండి వినలే. నేను ఒకసారి దరఖాస్తు పట్టుకొని వరంగల్ హైవే మీద అనేక మంది పిల్లలు చనిపోతున్నారు, అది జోడిమెట్ల కావచ్చు, అది ఎన్టీపీసీ కావచ్చు, అది ఘట్కేసర్ కావచ్చు, మైసమ్మ టెంపుల్ కావచ్చు, అది అంక్షాపూర్ కావచ్చు అని చెప్పి అడిగితే ఐదు ఫ్లైఓవర్లు ఒకేసారి శాంక్షన్ చేసి మొట్టమొదటిసారిగా నేను ఇంత గొప్పగా పార్టీ పాజిటివ్గా స్పందించిన మహనీయుడు నితిన్ గడ్కరీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సార్, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్ విషయంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే విషయంలో అది స్మార్ట్ సిటీస్ కావచ్చు, అమృత నగరాలు కావచ్చు, హైదరాబాద్ అంటే సిటీలో ఎన్నెన్ని రకాల అభివృద్ధి చేస్తున్నో దాని జోలికి పోను. కానీ ఇవాళ నితిన్ గడ్కరీ जी की मैं एक ही रिक्वेस्ट कर रहा हूं, बाल नगर से लेके गंडी मैसम्मा तक जो जीडी मेटला, सनत नगर, जीडी मेटला, वो पूरा इंडस्ट्रियल कॉरिडोर है, वो कॉरिडोर में और एक एक्सप्रेस वे सैंक्शन करने के लिए मैं आपको रिक्वेस्ट कर रहा हूं नितिन गडकरी साहब। అట్లనే ఇవాళ ఉప్పల్ కారిడార్ కావచ్చు, కొంపల్లి కారిడార్ కావచ్చు, దాన్ని మరింత వేగవంతం చేసి తొందరగా పూర్తి చేసి మరోసారి మీ చేతుల మీదుగా ఆ రెండింటికి రెండు మా పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి కాబట్టి త్వరలోనే మీ చేతుల మీదుగా మరోసారి తెలంగాణ ప్రజానికానికి అంకితం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి చేయాలని చెప్పి మనం కోరుతూ, ఇవాళ హైదరాబాద్ లో హైదరాబాద్ లో షామీర్పేట కరీంనగర్ రోడ్ జాతీయ రహదారి కింద తీసుకోవాలని చెప్పి అనేక సార్లుగా మీకు విజ్ఞప్తులు వస్తా ఉన్నాయి. తప్పకుండా ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో ఆ పని కూడా నెరవేరుతా అని చెప్పి మిమ్మల్ని కోరుతూ, ఇవాళ హైదరాబాద్ నగరంలో ప్రజానికానికి ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు లేకుండా, అవి నేషనల్ హైవేస్ కాకపోయినప్పటికీ కూడా ఇప్పటికే మీరు అనేక దిక్కుల శాంక్షన్ చేసిండ్రు. మరిన్ని శాంక్షన్ చేసి హైదరాబాద్ ప్రజానికానికి ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మీరు చూడాలని చెప్పి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి తెలంగాణ ప్రజానికానికి ఇన్ని వేల కోట్ల రూపాయల కేంద్ర నిధులతో సౌకర్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం.